ठीकु कर

తీసుకుంటాం కంటనో అన్ని కూర అంతా బాగా పడతారా నీరులాగా కూర కూడా చేస్తారా చెప్పండి మేడం పక్కన పెట్టండి ముందు అది కరెక్ట్ చేసుకుంటే పిల్లలు మంచి ఆహారం తింటారు కదా మరి బాగా చెప్తున్నారా చదువు అది మీ పిల్లలు ఎప్పుడో ఇప్పుడు మాట్లాడారా మరి మీద బాగా తింటారా మరి కోడిగుద్దు ఆకువళ్ళు వెళ్ళం చెక్కి అవన్నీ తింటారా ਕੀ ਜੀ ਵੀ ਦੇਖੋ ਮम्मी ਕਿ ਜੀ ਵੀ ਦੇਖੋ ਬੰਦੇ ਲੱਗੇ ਹੱਸਤਾਰ ਸੈਪਰੇਟ ਗਾ ਫੀਸ